సాధించుకున్నటువంటి తెలంగాణలో ఇవాటి రోజున జయశంకర్ గారి ఆత్మ, ఎవరైతే తెలంగాణ జాతిపితగా మనం చెప్పుకుంటామో, తెలంగాణ కోసం కలలు కన్నటువంటి జయశంకర్ గారి ఆత్మ లిటరల్గా ఇవాళ రోజున ఘోషిస్తుంది. ఎందుకంటే ఇవాళ ఏదో చెప్పి ఏదో చేసేస్తా అని చెప్పి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి కేసీఆర్ గారు ఎనిమిదేళ్ల తెలంగాణ ప్రస్థానంలో, అంటే ఆల్మోస్ట్ మనం తొమ్మిదో ఏడుకు అడుగు పెడుతున్నాం. ఈ తొమ్మిదేళ్లలో కనీసం టీచర్ పోస్టులను కూడా భర్తీ చేయలేనటువంటి వాడు ఇవాళ రోజున నేను పోయి దేశాన్ని ఉద్ధరిస్తానని చెప్పి మాట్లాడుతున్నాడు. ఎందుకు ఈ మాట మాట్లాడాల్సి వస్తుందంటే, ఇవాళ తెలంగాణలో పరిస్థితి ఏంటయ్యా అంటే ప్రైమరీ ఎడ్యుకేషన్ని భ్రష్టు పట్టించారు. లిటరల్గా ప్రైమరీ ఎడ్యుకేషన్ని భ్రష్టు పట్టించారు, కాలేజీ ఎడ్యుకేషన్ని చావు దెబ్బ తీశాడు, అలానే టెక్నికల్ ఎడ్యుకేషన్ని గాలికి వదిలేశాడు. అసలు మొత్తానికి విద్యా వ్యవస్థని, ఎడ్యుకేషన్ సిస్టమ్ని సర్వనాశనం చేశాడు కేసీఆర్ ఇవాళ రోజున. దౌర్భాగ్యం ఏంటంటే నా తెలంగాణలో ఇవాళ బడులకు వెళ్తే టీచర్లు లేరు, పిల్లలు ఏ రకంగా చదువుకోవాలి, కనీసం మధ్యాహ్న భోజన పథకం కింద పిల్లలకి సరైనటువంటి తిండి పెట్టేటువంటి గతి కూడా లేదు. పెద్ద పెద్ద డాబుసరి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కేసీఆర్, మీరందరికీ గుర్తుంటే కనుక కేసీఆర్ ఇచ్చినటువంటి పెద్ద హామీ కేజీ టు పీజీ ఫ్రీ నిర్బంధ విద్య, కేజీ టు పీజీ ఫ్రీ నిర్బంధ విద్య. ఆ హామీ ప్రకారంగా రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టోలో రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టోలో ఆయన విద్యారంగంపై కేజీ టు పీజీ విద్య పీజీ వరకు ఉచిత నిర్బంధ విద్యనిస్తాం, విశాలమైన ప్రాంగణంలో గురుకుల పాఠశాలలు, రుచి పౌష్టిక విలువలు కలిగినటువంటి భోజనం, డైటీషియన్ సలహా మేరకు మెనూ సిద్ధం చేస్తాం, మెరుగైనటువంటి వైద్యాన్ని అందిస్తాం, గురుకుల పాఠశాలలకి ఇవన్నీ కూడా మేము అందుబాటులో ఉంచుతామని చెప్పాడు. గాల్లో మేడలు కట్టాడు. ఇవాళ పరిస్థితి ఏంటయ్యా తెలంగాణలో అంటే, గురుకులాల్లో ఉన్నటువంటి పిల్లలకి, అక్కడ ఉన్నటువంటి పిల్లలకి పురుగులన్నం పెడుతున్నారు. కనీసం ఆ పిల్లలకి అంటే మురుగు నీళ్లతో వండినటువంటి అన్నాలను పెడుతున్నారు. అలానే వాళ్ళకి సరైనటువంటి వైద్య సదుపాయాలు లేక మనం ఆదిలాబాద్ జిల్లాలో చూసాం, మొన్నటికి మొన్న కాగజ్ నగర్ లో చూసాం, వాళ్ళు కనీస సదుపాయాలు, వైద్య సదుపాయాలు లేక ప్రాణాలు వదిలినటువంటి పరిస్థితి కూడా చూస్తా ఉన్నాం. ఇంకా ఇవన్నీ కూడా అంటే యాడ్ ఆన్స్ చెప్తా. ఆ రోజు రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టోలో కేసీఆర్ గారు మనందరికీ ఒక ఏమంటారంటే ఒక సినిమా చూపించారు కదా, మేము ఫర్దర్ కమింగ్ మేము ఇదంతా చేస్తామని. ప్రతి గదిలో కేవలం నలుగురు మాత్రమే ఉంటారు, అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది, అన్ని సౌకర్యాలు ఉంటాయి ఆ గదిలో, ఈ లైబ్రరీ ఉంటుంది, ఇంటర్నెట్ సౌకర్యం ఉంటుంది, ప్లే గ్రౌండ్ ఉంటుంది, రన్నింగ్ ట్రాక్ ఉంటుంది, స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయి, అది కూడా బాలబాలికలకు సెపరేట్ గా.
ఇవన్నీ ఈస్ట్మన్ కలర్స్ లో చెప్పాడు ఆ రోజున. ఏమయ్యా ఎక్కడ పోయినా ఇవాళ గురుకులాల పరిస్థితి ఏంటయ్యా అంటే ఇందాక నేను చెప్పినట్టుగా పురుగులన్నం పెట్టి విద్యార్థుల ఆరోగ్యాలతో పాటుగా వాళ్ళకి సంబంధించినటువంటి కెరియర్స్ తో కూడా ఆడుకుంటున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఇవాళ. ఇన్ఫాక్ట్ ప్రతి ఒక్కరికి కూడా చదువుకునేటువంటి ఫెసిలిటీస్ కల్పించడం ప్రభుత్వం బాధ్యత. విద్యా వైద్యం అనేటువంటివి ప్రభుత్వం పౌరులకు కల్పించాల్సినటువంటి మౌలిక సదుపాయాలు, అవి పౌరులకు ఉండేటువంటి ప్రాథమిక హక్కులు. ఆ హక్కుల్ని కాలరాస్తూ ఇవాళ రోజున తెలంగాణలో ఏం జరుగుతోందయ్యా అంటే ఇష్టారీతిన కేవలం ఎలక్షన్లే జీవితంగా బతుకుతున్నటువంటి ఒక ముఖ్యమంత్రి గారిని చూస్తున్నాం. ఎనిమిదేళ్ల తెలంగాణ ప్రస్థానంలో కనీసం టీచర్ పోస్టులను భర్తీ చేయలేకపోయారు. ఇవాళ పరిస్థితి ఏంటయ్యా అంటే ఇరవై ఐదు వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అంటే ఇంకా మనం అందులో మిగతావి కూడా స్కూల్స్ అండ్ కాలేజెస్ అన్నింటినీ కలుపుకుంటే ముప్పై నాలుగు వేలు, దాని గురుకులాల్లో ఉన్నటువంటి ఖాళీలను కూడా కలుపుకుంటే ఆల్మోస్ట్ నలభై వేల ఉద్యోగాలు టీచర్ పోస్టులకు సంబంధించినటువంటి ఉద్యోగాలు ఇవాళ రోజున తెలంగాణలో ఖాళీగా ఉన్నాయి. మొన్న జూన్ ఇరవై ఇరవై రెండున మొన్న ఆల్మోస్ట్ ఒక five to six months back ఒక రెండు వేల నాలుగు వందల పోస్టులకు సంబంధించి ఫైనాన్స్ క్లియరెన్స్ కూడా వచ్చింది. వచ్చాక కూడా ఇవాటి వరకు భర్తీ చేయలేకపోతున్నాడు. అంటే విద్య పట్ల, ముఖ్యంగా బాలబాలికల ప్రాథమిక విద్య పట్ల, ఉన్నత విద్య పట్ల ఈ ముఖ్యమంత్రికి ఉన్నటువంటి చిన్న చూపు ఏంటయ్యా అనేటువంటిది చాలా సుస్పష్టం అవుతా ఉంది. ఇంకొక విషయం ఏంటి అని అంటే, ఇవాళ నేను ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ తో మాట్లాడుతున్నాను. ఎందుకనంటే ఇది ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి, దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి తెలంగాణలో అంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి స్కూళ్ళల్లో, అది మనం గవర్నమెంట్ స్కూల్స్ తీసుకుందాం, గురుకులాలు తీసుకుందాం, ఎయిడెడ్ స్కూల్స్ తీసుకుందాం, ఎక్కడ తీసుకున్నా సరే ప్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి కాలేజెస్ తీసుకుందాం, జూనియర్ కాలేజెస్ తీసుకుందాం, డిగ్రీ కాలేజెస్ తీసుకుందాం, యూనివర్సిటీస్ తీసుకుందాం, ఎక్కడ తీసుకున్నా సరే అసలు టీచర్లకు సంబంధించినటువంటి బోధనా వ్యవస్థనే ఇవాళ రోజున భ్రష్టు పట్టించి కూర్చున్నాడు అక్కడ కేసీఆర్. సిగ్గుండాలి నిజంగా ఈ ముఖ్యమంత్రికి. పెద్ద పెద్ద మాటలు చెప్పడం కాదు. ఇవాళ ఇక్కడ మేము మాట్లాడుతుంటే కూడా ఇమ్మీడియట్ గా మీకు కూడా వచ్చి ఉండొచ్చు అది. అదేంటి మా మంత్రుల మీద మా వాళ్ళ మీద ఈడీ దాడులు జరుగుతున్నాయి, వెంటనే మేము దానికి సంబంధించినటువంటి ఏదో అత్యవసర సమావేశం ఎలగబెడతాట. అయ్యా, ఎనిమిదేళ్ల తెలంగాణ ప్రస్థానంలో కనీసం విద్యా వ్యవస్థ మీద ఒక రివ్యూ కూడా పెట్టలేనటువంటి సన్నాసి ముఖ్యమంత్రి నువ్వంటున్నా నేను. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పదకొండు పాయింట్ ఐదు శాతం ఉన్నటువంటి విద్యాశాఖకు మనం ఎలకేట్ చేసేటువంటి బడ్జెట్ ని నీ హయాంలో ఎనిమిది సంవత్సరాల్లో ఇవాళ ఆరు శాతానికి దిగజార్చావు. ఇంకేం మాట్లాడతాడు అక్కడ కూర్చొని? ఇవాళ పరిస్థితి ఏంటయ్యా అంటే రాష్ట్రంలో సర్కారు బళ్ళల్లో ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, గురుకులాల్లో తొమ్మిది వేల తొంభై ఆరు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అంటే మొత్తం ముప్పై నాలుగు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. అలానే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా మనం చేయాల్సినటువంటి భర్తీలు ప్రాథమిక విద్యలో పదివేల ఆరు వందల యాభై ఏడు, ప్రాథమికోన్నత విద్యలో రెండు వేల రెండు వందల ఎనభై ఆరు, ప్రమోషన్లతో పాటు మరో పన్నెండు వేలు భర్తీ చేయాలి వీళ్ళు. ఇవన్నీ మాట్లాడుతుంటే అన్నిటికీ ఎక్కడా కూడా కనీసం ఆయన చెవికి ఇవన్నీ వినపడవు. దున్నపోతు మీద వాన పడ్డట్టే మనం ఎన్నిసార్లు చెప్పినా సరే. ఇవాళ రాష్ట్రంలో పరిస్థితి ఏంటయ్యా అంటే, రాష్ట్రంలో ఏడేళ్లుగా టీచర్లకు సంబంధించినటువంటి ప్రమోషన్స్ లేవు, నాలుగేళ్లుగా బదిలీలు లేవు. దీంతో ఆల్మోస్ట్ రెండు వేల అంటే పంతొమ్మిది వందల డెబ్బై హెచ్ఎం పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ప్రాథమిక స్కూళ్లలో రెండు వేల నాలుగు వందల హెచ్ఎం పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఎనిమిది వేల రెండు వందల డెబ్బై స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇవన్నీ కనిపించవు కేసీఆర్కి. ఇంకొక విషయం ఏంటంటే, నాకు తెలిసి ఎనిమిదేళ్లలో ఒక పద్దెనిమిది పంతొమ్మిది సార్లు భర్తీ చేస్తాం భర్తీ చేస్తాం భర్తీ చేస్తామని చెప్పారు. Let's say for example మన నాగార్జున సాగర్ ఎలక్షన్స్ లో చెప్పారు, అంతకు ముందర దుబ్బాకలో చెప్పారు, అంతకు ముందర ఆ తర్వాత మన హుజురాబాద్ లో చెప్పారు, మొన్నటికి మొన్న మునుగోడులో కూడా చెప్పారు, ఎమ్మెల్సీ ఎలక్షన్ లో చెప్పారు. ఎక్కడికక్కడ ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా సరే మేము భర్తీ చేస్తాం మేము భర్తీ చేస్తామని చెప్పి కాకమ్మ కబుర్లు పిట్ట కథలు చెప్పడం తప్పించి కనీసం ఎనిమిదేళ్ల తెలంగాణ ప్రస్థానంలో ఒక్కసారి కూడా డిఎస్సి వేయలేనటువంటి ఒక అసమర్థ ప్రభుత్వం కూర్చుంది వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో. ఇది కేసీఆర్ నిర్వాహకం. ఉమ్మడి రాష్ట్రంలో ప్రతి రెండేళ్లకి ఒకసారి డిఎస్సి పెట్టారు. ఎనిమిదేళ్ల తెల కేసీఆర్ పాలనలో ఇవాళ రోజున ఆ లెక్కలు చూసుకుంటే నాలుగు డిఎస్సీలు పెట్టారు. కనీసం ఒక్కటి పెట్టడానికి కూడా చేతులు రాలేదు ఈ ముఖ్యమంత్రికి. ఇంకోటి ఇదేనా నువ్వు చెప్పింది? తెలంగాణ ఉద్యమంలో త్యాగాలు చేసింది యువతరం, ఇవాళ అనుభవిస్తున్నటువంటిది ఆ త్యాగాలకు సంబంధించినటువంటి రిజల్ట్స్ అనుభవిస్తున్నటువంటిది నీ కుటుంబం. నీ కుటుంబంలో ఒక్కళ్ళకి ఉద్యోగం పోయి ఒక రెండు నెలల్లో మూడు నెలల్లో ఖాళీగా ఉండగానే వెంటనే బ్యాక్ డోర్ ద్వారా ఇంకొక ఉద్యోగం వేయించుకున్నావు కదా నీ బిడ్డకి. అలాగే మరి తెలంగాణలో ఉన్నటువంటి యువతకి వాళ్ళ రోజు నువ్వు ఏ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నావో ఒక్కసారి చెప్పు. అందరికీ గుర్తుంటే రెండు వేల పదిహేడులో నామకే వాస్తే ఒక స్టే ఒక ఒక నోటిఫికేషన్ ఇచ్చాడు ఆయన. ఆ నోటిఫికేషన్ ప్రకారంగా యాక్చువల్ గా భర్తీ చేయాల్సినటువంటిది ఇరవై ఐదు వేలు అయితే పదివేలు పన్నెండు వేలు ఏదో భర్తీ చేశాడు అని చెప్పుకుంటున్నాడు. అది ఎంతవరకు ఎక్కడా కూడా we don't see the result of it. ఇవాళ ఇంత కూడా మాట్లాడాల్సినటువంటి దానికి అవసరం ఏమొచ్చిందయ్యా అంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ బళ్ళల్లో కానీ కళాశాలల్లో కానీ యూనివర్సిటీల్లో కానీ బోధనా సిబ్బందికి తీవ్ర కొరత ఉంది. దానివల్ల అడ్మిషన్స్ తగ్గిపోతున్నాయి, డ్రాప్ అవుట్ రేషియో ఎక్కువైపోయింది. రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేను యూనివర్సిటీల్లో ఐదు వేల ఖాళీలు ఉన్నాయి, రెండు వేల ఐదు వందల టీచింగ్ స్టాఫ్ ఖాళీగా ఉన్నారు. పద నూట అంటే ఇన్ఫాక్ట్ ఒక ఒక మనం కనుక దాన్ని చాలా ప్రిసైజ్ గా పెట్టాలి అని అంటే నూట ముప్పై రెండు డిగ్రీ కళాశాలల్లో ఆల్మోస్ట్ ఎనభై ఐదు చోట్ల పర్మనెంట్ గా మనకు ప్రిన్సిపల్ లేరు, అక్కడ పర్మనెంట్ ప్రిన్సిపల్స్ లేరు. ఇది పరిస్థితి తెలంగాణలో.
ఇంకేం మాట్లాడతాడు కేసీఆర్ అక్కడ కూర్చుని? ఇంకేం చెప్పగలుగుతాడు ప్రజలకి? కాంట్రాక్ట్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ టీచర్లను రెగ్యులైజ్ రెగ్యులరైజ్ చేస్తా అన్నాడు, అది గాలికి వెళ్ళిపోయింది. ఆ హామీ కూడా గాలికి వదిలేశాడు. ఇవాటి రోజున పన్నెండు వేల మంది విద్యా వాలంటీర్లని తొలగించేశారు. వాళ్ళని తొలగించిపోని ఎందుకు తొలగించావయ్యా అంటే ఆన్సర్ లేదు. మళ్ళీ వాటి రోజున టీచర్ పోస్టుని నువ్వు భర్తీ చేయలేదు. ఏం చేసావయ్యా మళ్ళీ అంటే సిఆర్పీల ద్వారా మళ్ళీ చదువు చెప్పిస్తున్నాడు. వాళ్ళని తీసేయడం ఎందుకు, మళ్ళీ కొత్తగా సిఆర్పీలను పెట్టి మళ్ళీ వాళ్ళతో చదువు చెప్పించడం ఎందుకు? ఇదంతా ఎందుకు అసలు? విద్యా వ్యవస్థ మీద ఇంత నిజంగా కూడా ఇంత ద్వేషం, ఇంత కసి, ఇంత చిన్న చూపు, ఇంత పగ కేసీఆర్కి ఎందుకు అని చెప్పి మేము వాళ్ళ రోజున ప్రశ్నించాల్సినటువంటి పరిస్థితి. టెట్ ఫలితాలు వచ్చి ఐదు నెలలైంది. టెట్ కి సంబంధించినటువంటి ఫలితాలు వచ్చి ఐదు నెలలైంది. ఇవాటి వరకు కనీసం వాటి భర్తీపై ఫైనాన్స్ నుంచి ఒక క్లియరెన్స్ ఇప్పించి క్లియరెన్స్ కి సంబంధించినటువంటి ఒక జీవో ఇప్పించలేనటువంటి ఒక అసమర్థ ముఖ్యమంత్రి అక్కడ కూర్చున్నవాడు. ఇంకెంత ఇంకే ఇంకే ఎన్ని ఎన్ని చెప్పుకున్నా సరే కేసీఆర్ చేసేటువంటి దుర్మార్గాలకు ఎక్కడా కూడా అడ్డు అదుపు ఉండదు. ఏమన్నా మనం ఏమన్నా అడిగితే ఏమంటారు? తెలంగాణ ద్రోహులు. ఎవరు ఏం మాట్లాడకూడదు ఇవాళ రోజున తెలంగాణ రాష్ట్రంలో. ఎవడేం మాట్లాడినా సరే తెలంగాణ ద్రోహులు అయిపోతారు. తెలుగుదేశం పార్టీ హయాంలో మొత్తాన్ని మొత్తం కలిపి ఆల్మోస్ట్ పదకొండు డిఎస్సీలు పెట్టారు అప్పుడు chandrababu naidu గారు. లక్ష డెబ్బై రెండు వేల లక్ష డెబ్బై రెండు వేల టీచర్ ఉద్యోగాలను ఆ రోజున మేము భర్తీ చేశాం. తెలుగుదేశం పార్టీ ఆ రోజున మేము ఇచ్చినటువంటి విజన్, మేము చేసినటువంటి పని ఏంటయ్యా అంటే ప్రతి కిలోమీటర్కి ఒక ప్రాథమిక పాఠశాల పెట్టాం, ప్రతి మూడు కిలోమీటర్లకి ఒక హై స్కూల్ పెట్టాం, ప్రతి ఐదు కిలోమీటర్లకి ఒక జూనియర్ కాలేజ్ పెట్టాం, ప్రతి డివిజన్ లో ఒక డిగ్రీ కాలేజ్ పెట్టాం, ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చాం, వందలాది ఇంజనీరింగ్ కాలేజెస్ పెట్టాం. నువ్వేం చేసావయ్యా ఎనిమిదేళ్లలో అంటే ప్రైవేట్ యూనివర్సిటీని తీసుకొచ్చావు. పబ్లిక్ ఏవైతే గవర్నమెంట్ యూనివర్సిటీలు ఉంటాయో వాటిని భ్రష్టు పట్టించి వాటిని ఎక్కడికక్కడ నువ్వు వాళ్ళకి చెందినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని కుదేర్చి వాటి రోజున ప్రైవేట్ యూనివర్సిటీలకి నువ్వు వాటి రోజున వంత పాడుతున్నావు. ఇది నువ్వు చేసింది తెలంగాణలో. ఎనిమిదేళ్లలో స్కూళ్ళని అధ్వానం చేశారు. దేశంలో మనం కింద నుంచి, దేశంలో ఏదైతే ర్యాంకింగ్ ఉంటుందో కింద నుంచి ఏడో స్థానంలో ఉన్నాం మనం. బీహార్ కూడా మనకంటే ముందరుంది. ఒక రాష్ట్రం నుంచి మనం ఒక రాష్ట్రంతో మనం కంపేర్ చేసుకోకూడదు, కానీ వాళ్ళ పరిస్థితి ఏంటంటే అంత వెనుకబడినటువంటి రాష్ట్రంగా చెప్పుకునేటువంటి ఏదైతే బీహార్ ఉందో బీహార్ కూడా మనకన్నా ముందరుంది ర్యాంకింగ్స్ లో. ఏదైతే కేంద్ర విద్యాశాఖ ఏదైతే performance grading index P G I performance grading index దానికి సంబంధించినటువంటి ర్యాంకింగ్స్ ఇస్తుందో అందులో క్లియర్ గా వీళ్ళ డొలతనం అనేటువంటిది బయటపడింది. వెయ్యి పాయింట్లకి ఇవాళ తెలంగాణకి ఇచ్చినటువంటి పాయింట్ ఏడు వందల యాభై నాలుగు. We are అంటే మనం ఆల్మోస్ట్ లెవెల్ లెవెల్ ఫైవ్ లో ఉన్నాం అక్కడ.
మరి మనతో పాటు ఇంకో ఐదు రాష్ట్రాలు ఉన్నాయి, లెవెల్ ఫైవ్ లో ఉన్నాం మనం. అంటే మనకన్నా కేరళ, గుజరాత్, చండీగఢ్, మహారాష్ట్ర ఇలాంటివన్నీ కూడా హయ్యర్ స్టాండర్డ్స్ లో ఉన్నాయి. వాటన్నిటి అక్కడ ఏం చూస్తారయ్యా అంటే ఆ ర్యాంకింగ్స్ లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ రకంగా ఉంది, ఫెసిలిటీస్ ఏ రకంగా ఉన్నాయి, లెర్నింగ్ అవుట్కమ్స్ ఏ రకంగా ఉన్నాయి, క్వాలిటీస్ లో ఏ రకంగా ఉన్నాయి, టీచర్స్ ఎవరైతే వాళ్ళ క్వాలిఫికేషన్స్, వాళ్ళ రిక్రూట్మెంట్స్, వాళ్ళకి సంబంధించినటువంటి టీచర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ ఏ రకంగా ఉన్నాయని చూస్తారు. అన్నిట్లో మనకు వచ్చేది ఏంటయ్యా అంటే గుడుసున్నాయి వాళ్ళ రోజులు. ఇంత దుర్మార్గమా? ఇవాళ తెలంగాణలో పరిస్థితి ఏంటయ్యా అంటే పాఠశాల విద్య ఎంత దిగజారింది అని అంటే United District Information System for Education plus U D I S E అనేటువంటి ఒక సంస్థ ఏదైతే నివేదిక రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి ఇచ్చిందో ఆ నివేదికలో మనం మనది ఇంతవరకు ఉన్నటువంటి ర్యాంకింగ్ ఇరవై మూడు అయితే ముప్పై ఒకటికి పడిపోయాం. కనీసం ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుంది అని అంటే కనీసం ఎక్కడా కూడా ఒక్కసారి రివ్యూ పెట్టడండి ముఖ్యమంత్రి. చదువుల నాణ్యత, మౌలిక సదుపాయాలు, పాఠశాలల్లో మనం ఏదైతే ఆ నిర్వహణకు సంబంధించినటువంటి అంశాలు, సమానత్వం, వీటన్నిటి బేస్డ్ గా ఎనిమిదేళ్లుగా తెలంగాణ ఏ రకంగా విఫలం చెందుతోంది వీటన్నిటిలో పాఠశాల కళాశాల విద్యలో అనేటువంటిది సుస్పష్ట. అసలు we are tech savvy government అని చెప్పుకునేటువంటి ఈ గవర్నమెంట్ లో దౌర్భాగ్యకరమైనటువంటి ఇంకో పరిస్థితి చెప్తాను నేను. ప్రైవేట్ పాఠశాలల్లో సారీ ఇరవై ఏడు పాయింట్ ఆరు శాతం గవర్నమెంట్ పాఠశాలల్లో మాత్రమే కంప్యూటర్ సౌకర్యం ఉంది, మిగతా ఎక్కడా లేదు. ఇంకేం మాట్లాడతాడు కేసీఆర్ ఇవాళ రోజున కూర్చొని నేను దేశాన్ని ఉద్ధరించేస్తాను? రాష్ట్రాన్ని బాగుపరచలేనోడు, రాష్ట్రంలో ఉన్నటువంటి బిడ్డలకి కనీసం చదువు చక్కగా చెప్పలేనోడు రేపు పొద్దున పోయి దేశాన్ని ఉద్ధరిస్తాడా? ఎలక్షన్లు వస్తే తప్పించి ఆయనకి ప్రజలు కనపడరు, ఎలక్షన్లు వస్తే తప్పించి ఆయనకి ఇచ్చినటువంటి హామీలు గుర్తుకురావు. ఇవాళ రోజున ఆయన ఇచ్చినటువంటి హామీలు ఏంటయ్యారంటే రాష్ట్రంలో సంబంధించినటువంటి బాలిక బాలికల విద్యకు సంబంధించి నేను ఒక యూనివర్సిటీ పెడతానని చెప్పాడు. బాలికలకు సంబంధించినటువంటి ఏదైతే మేము వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేస్తామని చెప్పాడు. ఒకటే విషయం చెప్తున్నా, రెండు వేల పద్దెనిమిదిలో ప్రెస్ మిత్రులందరికీ గుర్తుంటే రెండు వేల పద్దెనిమిదిలో బాలిక ఆరోగ్య రక్ష కిట్ అని చెప్పి ఒకటి తీసుకొచ్చాడు. పదమూడు ఐటమ్స్ తోటి. అదొక ఆ రోజే మేము తీసుకొచ్చాం దాన్ని, ఆ రోజే దాన్ని ఒక అదొక వంద కోట్ల స్కామ్ అని చెప్పి మేము ఆ రోజే చెప్పాం. ఏం చేశాడయ్యా అంటే ఏదైతే గురుకులాల్లో అలానే మైనారిటీ సంబంధించినటువంటి పాఠశాలలో, రెసిడెన్షియల్ పాఠశాల అన్నింటిలో కూడాను ఎనిమిది నుంచి ఇంటర్మీడియట్ చదివేటువంటి పిల్లలందరికీ, ఆడపిల్లలందరికీ కూడా ఒక సురక్ష కిట్, ఒక హైజీన్ కిట్ ఇస్తామని చెప్పి చెప్పాడు ఆ రోజు. చెప్పి అది రా అది సంవత్సరానికి నాలుగు దఫాలు అంటే నాలుగు కిట్స్ ఇస్తామని చెప్పారు. అలా రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగు నుంచి ఐదు లక్షల మంది బాలికలకి చాలా హెల్ప్ఫుల్ గా ఉంటుంది అని చెప్పి చెప్పారు. ఏం చేశారయ్యా అంటే కేవలం రెండు వేల పద్దెనిమిదిలో ఒక్కసారి ఇచ్చారు వాళ్ళు, అయిపోయింది.
పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండులో ఉన్నాం మనం ఇప్పుడు. ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఆ కిట్లకు సంబంధించినటువంటి హామీ ఎక్కడ పోయిందయ్యా అంటే గాలి గాలి గాల్లో కలిసిపోయింది, అది అటకెక్కి కూర్చుంది. అది ఎవరు చెప్పాలి దీని గురించి? మరి ఈ రకమైనటువంటి దొంగ హామీలు ఇవన్నీ కూడా దొంగ హామీలే కదా. మళ్ళీ వాళ్ళు నిన్న కొత్తగా హరీష్ రావు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మేము ఇంకోటి ఆరోగ్య కిట్ ఒకటి మేము మళ్ళీ ఇంకోటి ఇస్తున్నాం పిల్లలకి, ఒక వాటర్ బాటిల్, శానిటరీ నాప్కిన్స్, వీటన్నిటి కలిపి ఒక ఆరోగ్య కిట్ అంటాడు. నువ్వు ఆల్రెడీ ఇచ్చిన దానికే గతి లేనప్పుడు మళ్ళీ కొత్తగా ఎక్కడి నుంచి ఇస్తావు నువ్వు? ఆ వెండర్స్ కి వాటి వరకు రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చినటువంటి వెండర్స్ కి వీళ్ళు వాటి వరకు పేమెంట్స్ చేయలేదు, అందుకే వాళ్ళు ఫర్దర్ గా ఏ విధమైనటువంటి కిట్స్ ఇవ్వట్లేదు. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి. ఇంత మాట్లాడినా సరే ఇవాటి రోజున నిమ్మకు నీరెత్తినట్టు కూర్చుని మూడు లక్షల మంది అభ్యర్థులు ఎవరైతే టీచర్ పోస్టుల భర్తీ కోసం వెయిట్ చేస్తున్నారో నిజంగా కూడా వాళ్ళ నోళ్లలో మన్ను కొట్టి కేసీఆర్ ఇంకా కూడా అసలు నిబ్బరంగా ఎలా ఉండగలుగుతున్నాడు అనేటువంటిది ఆయనకే అర్థం కావాలి. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు కూడా ఇవాళ రోజున ఏదైతే నా తెలంగాణ స్వయం పాలన తెచ్చుకున్న తెలంగాణలో ఇవాళ రోజున విద్యార్థులకు సంబంధించి కావచ్చు, నిరుద్యోగులకు సంబంధించి కావచ్చు, ఒక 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 నిర్బంధమైనటువంటి ఒక ఒక దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం తెలంగాణలో. ఎనిమిది సార్లు ఇన్నిసార్లు చెప్పాడు భర్తీ చేస్తాం, భర్తీ చేస్తాం, భర్తీ చేస్తాం, ఏమీ భర్తీ చేయలేదు. రాష్ట్రాన్ని గాలికి వదిలేసి వాళ్ళ రోజున దేశాన్ని ఉద్ధరించడానికి బయలుదేరాడు. ఇప్పటికైనా మేము ఒకటే కోరుతా ఉన్నాం కేసీఆర్ గారు, అయ్యా మీరు ఏదైతే మేము తెలంగాణలో ఉన్నటువంటి బిడ్డలకు సంబంధించినటువంటి వాళ్ళ అభ్యున్నతికి మేము కృషి చేస్తామని చెప్పి ఏదైతే హామీ ఇచ్చి మీరు అధికారంలోకి వచ్చారో మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తాము, ఒకటే డిమాండ్ చేస్తాము, వెంటనే రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ఖాళీలను వెంటనే భర్తీ చేయండి. విద్యా వ్యవస్థని ఫస్ట్ ఒక గాడిలో పెట్టండి. ఎందుకంటే పిల్లలకి వాళ్ళ రోజున విద్య అనేటువంటిది వాళ్ళ వాళ్ళ ప్రాథమిక హక్కు. విద్యకి వాళ్ళ రోజున పిల్లల్ని దూరం చేయకండి. రాష్ట్రంలో ఎక్కడికక్కడ డ్రాప్ అవుట్ రేషియో పెరిగిపోతుంది. రాష్ట్రంలో మీరు ఇంగ్లీష్ మీడియం పెట్టినా సరే చాలా మటుకు పాఠశాలల్లో ఇవాళ రోజున కొత్తగా అడ్మిషన్స్ రావట్లేదు, అడ్మిషన్ రేట్ తగ్గిపోయింది, డ్రాప్ అవుట్ రేషియో పెరిగిపోతుంది. వీటన్నిటికీ సంబంధించి వెంటనే మీరు స్పందించాలి. కన్సర్న్ మినిస్టర్ కూడా అట్లీస్ట్ ఇప్పటికైనా రిక్వెస్ట్ చేస్తున్నాం, అయ్యా కేసీఆర్ గారు ఎలక్షన్లకు సంబంధించినటువంటి రివ్యూలు వదిలేయండి అయ్యా బాబు, మీ మంత్రులకు సంబంధించినటువంటి మీ మంత్రుల్ని కాపాడుకునేటువంటి ప్రయత్నం పక్కన పెట్టండి, బిడ్డల్ని కాపాడండి. తెలంగాణ ఇవాటి రోజున తెలంగాణకి రేపు పొద్దున ఫ్యూచర్ అయినటువంటి బిడ్డల్ని కాపాడండి, వాళ్ళకి సరైనటువంటి అవకాశాల్ని కల్పించండి. అది చదువులో కావచ్చు, ఉద్యోగాల్లో కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, ప్రతి ప్రతి యాంగిల్లోనూ వాళ్ళని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి వెంటనే మీరు స్పందించి వెంటనే మీరు ఈ ఉద్యోగాల్ని భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా ఆల్రెడీ ఫైనాన్స్ క్లియరెన్స్ ఉన్నటువంటి ఖాళీల్ని వెంటనే భర్తీ చేయండి. ఫైనాన్స్ క్లియరెన్స్ రానటువంటి వాటికి ఇమ్మీడియట్ గా ఫైనాన్స్ క్లియరెన్స్ ఇచ్చేట్టుగా ఒక జియో రిలీజ్ చేయండి. ఎందుకంటే ఇవన్నీ మీరు ఇచ్చినటువంటి లెక్కలే, పన్నెండు వేల ఖాళీలు మీరు చెప్పినటువంటి లెక్కే.
ఆ లెక్కను కూడా మీరు భర్తీ చేయలేకపోతున్నారంటే మీ మీ మీరు చెప్పేటువంటి వాటిలో డొల్లతనం బయటపడతా ఉంది. ఒకటే కోరుతా ఉన్నాం, త్యాగాలు చేసింది తెలంగాణ యువత, త్యాగాలకు సంబంధించినటువంటి భోగాలు అనుభవించాల్సింది తెలంగాణ యువత, నీ కుటుంబం కాదు కేసీఆర్. ఇది ఒకసారి గుర్తు పెట్టుకొని ఇప్పటి వరకు తెలంగాణను దోచుకొని తిన్నది చాలు ఈ తొమ్మిది సంవత్సరాలు, ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు. ఇప్పటికైనా సరే ఇంకొక సంవత్సరం ఉంది కదా నీకు, అక్కడ అధికారంలో కూర్చుంటావు కదా ఇంకొక సంవత్సరం పాటు, ఈ సంవత్సరం పాటు అయినా సరే కొంత నిజాయితీగా ప్రజలకు సేవ చేయాలి అనేటువంటి ఒక కాన్సెప్ట్ ఇక్కడ బుర్రలో పెట్టుకుని ముందరికి వెళ్ళమని కోరుతా ఉన్నాం. వెంటనే ఈ టీచర్ పోస్టులకు సంబంధించినటువంటి భర్తీ వెను వెంటనే చేయాలి, లేకపోతే మాత్రం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ దీని మీద ఉద్యమిస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి టీచర్ పోస్టులు భర్తీ చేయకుండా నిరుద్యోగుల నోళ్లలో మన్నుకొట్టి విద్యార్థుల భవితవ్యంతో ఆడుకునేటువంటి ఒక అధికారం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ మీకు లేదు. వెను వెంటనే మీరు ఈ సంబంధించినటువంటి ఇష్యూ మీద మీరు రెస్పాండ్ అవ్వాల్సిందే. ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద, ఎడ్యుకేషన్ మొత్తం డిపార్ట్మెంట్ మీద మీరు ఒక రివ్యూ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది ముఖ్యమంత్రి గారు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.